దేవుని మహా మహాకృపను బట్టి బై గాడ్స్ మైటీ గ్రేస్ ఈ ఉదయకాల పరిచర్యను మన ప్రార్థన పూర్వకంగా ఆరంభించుకుంటాం లెట్స్ స్టార్ట్ టుడేస్ మినిస్ట్రీ విత్ ఎ ప్రేయర్ ప్రార్థన ప్రేయర్ ప్రేమైన మా పరలోక తండ్రి ఆర్ హెవెన్లీ ఫాదర్ ఈ ఉదయకాల పరిచర్యను ఇన్ దిస్ మార్నింగ్ మినిస్ట్రీ మీరు ఆశీర్వదించండి ప్లీజ్ బ్లెస్ దిస్ మీరు దీవినకరంగా మార్చండి ప్లీజ్ మేక్ దిస్ యాజ్ అ బ్లెస్సింగ్ అనేకులకి ఆశీర్వదకరంగా మీరు జరిగించండి ప్లీజ్ మేక్ దిస్ మినిస్ట్రీ యాజ్ ఎ బ్లెస్సింగ్ టు ఎవ్రీ హూ ఇస్ లిజనింగ్ టు దిస్ అనేకులు మేలు పొందినట్లు సహాయం చేయండి ప్లీజ్ రివార్డ్ దో పీపుల్ హూ ఆర్ లిజనింగ్ దిస్ నీ వెలుగు ప్రకాశించునట్లు ప్లీజ్ షైన్ యువర్ లైట్ అపాన్ నీ సమాధానము మేక్ యువర్ స్ప్రెడ్ అపాన్ నీ కృప ఆవరింపబడినట్లు మేక్ యువర్ గ్రేస్ స్ప్రెడ్ అప్ ఆన్ దెమ్ నీ పునరుద్ధాన శక్తి బలాన్ని ఎరుగునట్లు ప్లీజ్ మేక్ దెమ్ నో యువర్ రిజర్వేషన్ పవర్ సహాయం చేయమని ప్లీజ్ హెల్ప్ దెమ్ యేసు ప్రభు నామం ఇన్ ద నేమ్ ఆఫ్ లార్డ్ జీసస్ ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి వి ఆర్ ప్రేయింగ్ ఆమేన్ ఆమేన్ కీర్తనలు నూట ఒకటో అధ్యాయం మొదటి వచ్చినాన్ని ఉదయకాల ధ్యానం కొరకే మనం చదువుకుంటాం సో ఫర్ మెడిటేషన్ విల్ స్టడీ సామ్ చాప్టర్ ఈ వచ్చినము ఈ రోజు మన కొరకే హెబ్రోన్ క్యాలెండర్ లో నుండి మరి మనకు అనుగ్రహింపబడుతుంది సో దిస్ వర్స్ డిరైడ్ ఫ్రమ్ హెబ్రోన్ క్యాలెండర్ విచ్ వాస్ గివెన్ బై దెమ్ ఈ దినము కొరకే మనకి ఇవ్వబడిన వాగ్దానం ఇది దిస్ ఇస్ ద ప్రామిస్ విచ్ వాస్ గివెన్ బై హెబ్రోన్ క్యాలెండర్ ఫర్ టుడే ఆ వచనాన్ని మనం చదువుకుంటాం లెట్స్ రీడ్ దట్ వర్స్ నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడేదను ఐ సింగ్ ఆఫ్ లాయల్టీ అండ్ ఆఫ్ జస్టిస్ ఈ కీర్తన 101వ అధ్యాయాన్ని దావీదు రాస్తూ వచ్చినాడు సో డేవిడ్ హస్ రిటన్ దిస్ సామ్ 101 చాప్టర్ దావీదు జీవితంలో ఏర్పడిన ప్రతి పరిస్థితిని కూడా దావీదు తన పాట రూపంలో రాస్తూ పాడుతూ వచ్చినాడు సో వాట్ ఎవర్ సిచువేషన్ వాస్ డేవిడ్స్ లైఫ్ హి యూజ్డ్ మేక్ ఇట్ యాస్ ఎ సాంగ్ అండ్ రైట్ ఇక్కడ మనం చూసినట్లయితే మొట్టమొదటిగా దావీదు కృపను గురించి న్యాయమును గురించియు మాట్లాడుతుంటున్నాడు వెన్ వి హియర్ ఫస్ట్లీ డేవిడ్ ఇస్ సింగింగ్ అబౌట్ లాయల్టీ అండ్ ఆఫ్ జస్టిస్

అమూల్యమైనది మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఈ కృపను గురించి పాత నిబంధన గ్రంథంలో ముప్పై ఎనిమిది సార్లు రాయబడుతూ వచ్చి బైబుల్ ఇన్ ఓల్ టెస్ట్మెంట్ అబౌట్ దిస్ లోయాలిటీ ఈ కృపా విస్తరించబడి ఉన్నది సో ఇన్ ఆర్ బైబుల్ దిస్ వర్డ్ లోయాలిటీ ఆర్ గ్రేస్ వాస్ ఈ కృపచేతనే బైబిల్ గ్రంథమంతయు నింపబడుతూ వచ్చింది సో దిస్ హోల్ బైబిల్ వాస్ రిటన్ ఓన్లీ బై ద గ్రేస్ ముందుగా ఈ యొక్క కృప అనేది మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో ఆదికాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచ్చనంలో మనం చూస్తాం సో దిస్ గ్రేస్ వర్డ్ స్టా ఇట్ స్టార్టింగ్ ఏస్ వై విల్ సీన్ జెనసిస్ సిక్స్ చాప్టర్ ఎయిట్ వర్డ్స్ చూరుగా ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయము మరి ఇరవై ఒకటో ఈ కృప ముగించబడుతుంది అండ్ దిస్ ఎండింగ్ ఈజ్ ఇన్ రెవల్యూషన్ ట్వంటీ సెకండ్ చాప్టర్ ఎయిట్ వర్స్ ట్వంటీ వన్ ట్వంటీ ఫస్ట్ చాప్టర్ ఎయిట్ వర్స్ ట్వంటీ టూ చాప్టర్ ట్వంటీ వన్ వర్స్లో ఎండ్ అవుతుంది సో దిస్ వర్డ్ గ్రేస్ ఎన్సెడ్ ట్వంటీ సెకండ్ చాప్టర్ ట్వంటీ ఫస్ట్ కనుక ఈ కృప అనేది చాలా ప్రాముఖ్యమైనది సో దిస్ ఇంపార్టెంట్ ఈ కృప బైబుల్ గ్రంథంలో మనము చూడగలుగుతామంటే కీర్తనలు నూట పదిహేడు అధ్యాయం మొదటి వచ్చిన ఈ బైబిల్ గ్రంథం అంతటికి మిడిల్ గా మనం చూస్తున్నాం this grace and ending of grace now we'll study about the middle of the grace uh, we can see it in psalm 117 chapter first verse ప్రిమేవర్లారా ఈ కృపే ప్రభు అనే యేసు క్రీస్తు వారికి గుర్తుగా ఉంటుంది సో ఆ డియర్ పీపుల్ దిస్ వర్డ్ గ్రేస్ ఇస్ అబౌట్ లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈ కృపే ప్రభు అనే యేసు క్రీస్తు వారికి సాదృశ్యం సో దిస్ వర్డ్ గ్రేస్ ఇస్ లార్డ్ జీసస్ క్రైస్ట్ కనుక బైబుల్ గ్రంథం అంతటిలో మరి మధ్యలో రాయబడిన ఈ కృప ఏ విధంగా వర్ణించబడుతుందో ఆ మాటను మనం చదువుతాం లెట్స్ సీ హౌ ఇన్ అవర్ బైబుల్ ఇన్ మిడిల్ ద వర్డ్ గ్రేస్ ఈస్ రిటర్న్ రండి కీర్తన నూట పదిహేడో అధ్యాయం మొదటి వచ్చిన సో కమ్ విత్ టు వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ ఈ కృప అనేది బైబుల్ గ్రంథానికి మధ్యలో ఏ విధంగా వివరించబడ్డదో అది మనం చదువుకుంటాం సో లెట్స్

మానవుల పట్ల దేవుడు ఎంత కృప చూపుతున్నాడో ఈ మాటను బట్టి అర్థం చేసుకోవచ్చు సో దట్ మీన్స్ వి కెన్ సీ ద లాజ్ గ్రేస్ హౌ హై ఇట్ ఈస్ టువార్డ్స్ హ్యూమన్ బీయింగ్స్ అందుకనే ఆ కృపకు సాదృశ్యమైనటువంటి ప్రభు అనే యేసు తండ్రి దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపించినాడు సో దట్స్ వై ద లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈజ్ ఇస్ ద గ్రేస్ సో ఆర్ గాడ్ సెంట్ లార్డ్ జీసస్ క్రైస్ట్ అన్ దిస్ వరల్డ్ మన ఏడల తన కృపను విస్తరింపజేసినాడు సో హీ స్ప్రెడ్డెడ్ హిస్ గ్రేస్ అపాన్ అస్ అంటే దా దాని అర్థము దట్ మీన్స్ ఇట్స్ మీనింగ్ ఇస్ తన కుమార్ని నీ కొరకు నా కొరకు సిలువ మీద బలిగా అర్పించినాడు సో ఫాదర్ హస్ సెంట్ హిస్ ఓన్ బిగోటెన్ సన్ ఆన్ ద టు షెడ్ హిస్ బ్లడ్ అపాన్ ద క్రాస్ ఆఫ్ కాల్వరీ హనక ప్రీమైనవర్ లదా దట్ మీన్స్ ఆర్ డీర్ పీపుల్ బైబిల్ గ్రంథంలో ఈ కృపను ఎక్కువగా అనుభవించింది ఎవరు అంటే దావీదు అనుభవించాడు సో ఇన్ ఆర్ బైబిల్ ద పర్సన్ హూ ఎక్స్‌పీరియన్స్ గ్రేస్ సో మెనీ టైమ్స్ బై గాడ్ ఇస్ ద డేవిడ్ అందుకే మనం చూస్తాం ఒకటో రోజులు మూడవ అధ్యాయం ఆరవ వచనంలో మనం ఈ మాటను చూస్తాం సో వి కెన్ సీ దిస్ వర్స్ ఇన్ దావీదు పట్ల దేవుడు తన కృపను హెచ్చుగా ఎక్కువగా కనపరుస్తూ సో గాడ్ హెస్ షోన్ డేవిడ్ హౌ హై హిస్ గ్రేస్ వాస్ అపాన్ హిమ్ కనుక ప్రియమైన వర్లారా ఈ లోకంలో నీ పట్ల నా పట్ల కూడా దేవుడు ఈ కృపను విస్తరింప చేయాలని ఆశపడుతున్నాడు సో ఈవెన్ లాజీస్ క్రైస్ట్ వాంట్స్ టు స్ప్రెడ్ హిస్ గ్రేస్ అపాన్ యు అండ్ మీ దావీదు పట్ల చూపిన కృప ఈ ఉదయ కాలంలో నీ పట్ల కూడా దేవుడు చూపాలని ఆశపడుతున్నాడు సో లార్డ్ వాంట్స్ టు స్ప్రెడ్ ద సేమ్ గ్రేస్ విచ్ హి స్ప్రెడెడ్ ఆన్ డేవిడ్ అండ్ అపన్ యు అండ్ మీ దావీదు ఎన్ని శ్రమల్లో ఎన్ని కష్టాల్లో ఉన్నా వెళ్ళినాడో వాటన్నిటిలో దేవుడు తన కృపను తోడుగా ఉంచాడు అండ్ డేవిడ్ హస్ వెంట ఆన్ మెనీ ట్రబుల్ సిచువేషన్ బట్ గాడ్స్ grace వాస్ అపన్ హి ఈనాడు నువ్వు ఏ పరిస్థితులు వెళ్తున్నప్పటికీ దేవుడు తన కృపను నీ వెంట ఉంచుతాడు సో టుడే ఇన్ వాట్ ఎవర్ సిచువేషన్ ఆర్ యూ ట్రావెలింగ్ ఇన్ యువర్ లైఫ్ గాడ్స్ గ్రేస్ ఇస్ విత్ యూ ఈ కృప నిన్ను కాపాడుతుంది సో గాడ్స్ గ్రేస్ విల్ సేవ్ యూ అందుకని బైబిల్ గ్రంథంలో ఈ కృపను ఏ విధంగా వర్ణించబడుతూ వచ్చిందో మనం చూస్తాం సో దట్స్ వై హౌ దిస్ వర్డ్ గ్రేస్ వాస్ ఎగ్జాల్టెడ్ ఇన్ దిస్ బైబిల్ కీర్తనలు ఎనభై అధ్యాయం ఐదో వచ్చినావు సామె 86 5వ వచనం సామె 86 5వ వచనం ప్రభువు అను దయालుడు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడువు ఫర్ యు ఆర్ లార్యర్ గుడ్ అండ్ ఫర్గివింగ్ నీకు మరపెట్టు వారందరిపట్ల కృపాశేముగల వాడు అబాండింగ్ ఇస్ సెట్ ఫాస్ట్ లవ్ టు ఆల్ హూ కాల్ ఆన్ యు ఈ కృప ఎలాంటిదంటే ఎలాంటి పాపినైనా క్షమిస్తుంది సో లాడ్స్ గ్రేస్ ఇస్ హౌ మీన్స్ ఇట్ విల్ ఫర్గివ్ ఆల్ ఆఫ్ ద సిన్నర్స్ ఈ కృపే ప్రభు యేసుక్రీస్తు వారు దిస్ గ్రేస్ ఇస్ లార్డ్ జీసస్ క్రైస్ట్ యేసు ప్రభు వారు క్షమించని పాపం అంటూ భూలోకంలో ఏది కూడా లేదు సో ద సీన్ విచ్ లార్డ్ లార్డ్ జీసస్ క్రైస్ట్ వోంట్ ఫర్గివ్ ఇస్ నథింగ్ ఇన్ దిస్ వరల్డ్ ఆయన పాపమును క్షమించుటకు అధికారం కలిగినవాడు సో హి హస్ రైట్ టు ఫర్గివ్ आवर సిన్స్ కారణం ఏమిటంటే దిస్ సిన్ రెండు మనం చూస్తే కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం నలభై వచ్చిన సెకండ్లీ విల్ సీస్ అసామ్ సెవెంటీ చాప్టర్ నలభై వచ్చిన ఫార్టీ వర్స్ సామ్ చాప్టర్ వర్స్ అరణ్యమున వారు ఆయన ఎన్ని

నిజంగా దేవుడు ఈ కృప ఇశ్రాయేలుల పట్ల చూపకపోతే సో రియల్ ఇఫ్ లార్డ్ జీసస్ క్రైస్ట్ వుడ్ంట్ షో హిస్ grace अपॉन ఇజ్రాయేల్స్ మీన్స్ యు నో ఇజ్రాయేల్ దేశం ఉండేది కాదు సో ద ఇజ్రాయేల్ కంట్రీ వోంట్ ఎగ్జిస్ట్ రైట్ నౌ ఇఫ్ హి డిడ్ షో this grace अपॉन देम యు నో దేవుల ప్రజలు భూమి మీద ఉండేవాళ్ళు కాదు టుడే ద క్రిస్టియన్స్ వోంట్ బి ఎగ్జిస్టింగ్ ఇన్ this వరల్డ్ బికాస్ట్ కెప్ the ప్రభుని డేసు క్రీస్తు వారు సెలవు మీద నీ కొరకు నా కొరకు ఎన్నో శ్రమలు బాధలు భరిస్తూ వచ్చినాడు సో లా జీజస్ క్రైస్ట్ హ్యాస్ వెంట వెరీ బ్యాడ్ సిచువేషన్ ఆన్ క్రాస్ ఆఫ్ క్యాల్వరీ ఫర్ యూ అండ్ మీ ప్రపంచంలో యేసు ప్రభు శ్రమలు నిందలు బాధలు దుఃఖములు ఎవరు కూడా భరించలేరు ఇక ఎవరు కూడా భరించరు కూడా ఇన్ దిస్ వరల్డ్ దట్ టైం హౌ హౌ మచ్ ట్రబుల్ సాడ్నెస్ అండ్ హౌ మెనీస్ వర్ల్ దట్ సో మెనీ సిచ్యువేషన్ యుసనింగ్ టు రైట్ నవ్వు ప్రభు వారు లాడ్ జీజస్ క్రైస్ట్ ఈస్ మీన్స్ లాస్ క్రైస్ట్ ఈ కృపను నువ్వు అనుభవించాలని ఆశిపడితే సో ఈవెన్ యు వాంట్ టు టేక్ పార్ట్ ఇన్ దిస్ grace ను పాపి అని గుర్తించు ప్లీజ్ రిమెంబర్ అండ్ యాక్సెప్ట్ దట్ యు ఆర్ ఎ సినర్ ప్రభునందు విశ్వాసం ఉంచు ప్లీజ్ బిలీవ్ ఇన్ లార్డ్ జీసస్ క్రైస్ట్ ప్రభు మీద ను నమ్మికను కలిగి ఉండు ప్లీజ్ బిలీవ్ ఇన్ లార్డ్ జీసస్ క్రైస్ట్ నీ పాపాల ఒప్పుకో ప్లీజ్ ఫర్గీ యువర్ సిన్స్ తన రాజ్యంలో నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు హి విల్ రిమెంబర్ యు ఇన్ హిస్ హెవెన్ దేవుడు మిమ్మల్ని దీవించును గాక మే లార్డ్ బ్లెస్ యు Praise the Lord. Praise the Lord.